హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఒకటి తీసుకొచ్చారండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇది 6 మంత్స్ పాతదండి, అంటే 6 నెలలే అయింది. ఓనర్స్ అర్జెంటుగా బయటకు వెళ్ళిపోవాలి. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. అలాగే లైక్ అయితే చేయండి కంపల్సరీగా. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అయితే కంపల్సరీ ఫాలో అవ్వండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 43 లక్షలు అయితే చెప్తున్నారు. 43 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా ఇది బయట ఊరు వెళ్ళిపోవటం మూలాన అర్జెంట్ సేల్ అండి. ఇది అర్జెంట్ సేలు. ఇది మొత్తం టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 1050 వస్తుందండి. పింతు 850 వస్తుంది. కామను 100, అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 33 గజాలు అయితే వస్తుందండి. 33 గజాలు. అలాగే కార్ పార్కింగ్ 100 అండి. మొత్తం టోటల్గా 1050 వస్తుంది. 1050 వస్తుంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది మంచి ఏరియా, ప్రైమ్ లొకేషన్లో వచ్చింది. బందర్ రోడ్కి నియర్ బై దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్కి కిలోమీటర్ దూరంలో అయితే ఇదైతే ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. ఇది తాడిగడప డొంక రోడ్లో అయితే వచ్చిందండి. విజయవాడ తాడిగడప డొంక రోడ్లో అయితే వచ్చింది. మంచి లొకేషన్లో ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో. అలాగే ఈస్ట్ నుంచి నార్త్కి వెళ్ళాలని చాలామంది నన్ను అయితే అడగటం అయితే జరిగిందండి. ఇది ఈస్ట్ నుంచి నార్త్కి వెళ్ళే ఫ్లాట్ అండి. ఇది రోడ్డు ఫేస్ అండి. రోడ్డు ఫేస్, మంచి వెంటిలేషన్ కూడా ఉంటుంది, బాగుంటుంది, దగ్గరగా ఉంటుంది ఇయర్ రోడ్డుకి. Thank you. PVM property.